పబ్లిక్ అకౌంట్స్ కమిటీ మూడవ సమావేశాన్ని కూడా బీఆర్ఎస్ వాకౌట్ చేసింది. పీఏసీ చైర్మన్ అరికపూడి గాంధీపై నిరసనగా వాకౌట్ చేసినట్లు తెలుస్తుంది. పీఏసీ సమావేశాన్ని అరికపూడి గాంధీ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్నందున బీఆర్ఎస్ చైర్మన్గా అరికపూడి గాంధీ ఉంటారో లేదో తెలియలేదంటుంది. సమావేశంలో బీఆర్ఎస్ సభ్యుల మైక్ కట్ చేశారు పీఏసీ చైర్మన్.
పక్షానికి రావాల్సిన ఈ పదవిని రేవంత్ రెడ్డి గారి ఎంత తప్పుడు ఆలోచనతోని బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీలో చేరిన గాంధీ గారిని వేయడం, దాన్ని మొదటి నుంచి వ్యతిరేకించాం. ఈరోజు కూడా అదే నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాం. మరి నిజంగా పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు ఈ విధంగా కొనసాగటం అనైతికం. వాళ్ళను వెంటనే ఆ చైర్మన్ పదవి నుంచి తొలగించాలి. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు సూచించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారికి మరి ధర్మంగా అది రావాల్సి ఉంది. నామినేషన్ వేయని గాంధీని వేశారు, కానీ నామినేషన్ వేసిన హరీష్ రావు గారిని ఎందుకు తిరస్కరించారో చెప్పలేదు. కాబట్టి మరి ఈ విషయాన్ని ఆఖరి వరకు కూడా మేము ఇదే పోరాటం కొనసాగిస్తాం. మీ నిర్ణయం మార్చుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మూడో సమావేశంలో ప్రత్యేకంగా మీ అందరం అడిగింది, సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఎన్నికైనటువంటి 10 మంది శాసనసభ్యులు congress పార్టీలో చేరినారు, సిఎల్పి సమావేశంలో పాల్గొన్నారు. వాళ్ళను మీరు ఏ ప్రాతిపదికన అధికార పక్షంగా ప్రతిపక్ష నిర్ణయం చెప్పమంటే అది కూడా చెప్పడం లేదు. కనుక ఈరోజు సుప్రీంకోర్టులో కేసు మరింత బీఆర్ఎస్ పార్టీ వాదన బలపడే విధంగా ఈ ఎన్నికైనటువంటి చైర్మన్ను మేము ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించడం లేదని చెప్పని మేమందరము బీఆర్ఎస్ పార్టీ అధినేత నిర్ణయం మేరకు ఈరోజు బైకాట్ చేసినాం. ఇది సుప్రీంకోర్టులో మరొక సాక్ష్యంగా కూడా ఉంటుందని చెప్పని వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళని తొలగించవలసిందే, వాళ్ళని శాసనసభ్యులు కూడా తొలగించాలనేటువంటి ప్రధాన డిమాండ్ అమలవుతుందని చెప్పి భావిస్తున్నాం.
మా బీఆర్ఎస్ పార్టీ మెంబర్లు అందరం కూడా బైకాట్ చేయడం జరిగింది. మాకు బైకాట్ చేయాలన్న ఆలోచన లేదు. కానీ మా పార్టీలో గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తికి ఈరోజు సాంప్రదాయాలకు విరుద్ధంగా గాంధీ గారిని చైర్మన్గా మేము ఊహించుకోలేము. ఆల్రెడీ ఆ స్థానంలో మా హరీష్ రావు గారు ఉండాల్సింది. కాబట్టి ఆ స్థానంలో ఒక వెన్నుపోటుదారు ఉండడం మాకు ఇష్టం లేకనే మేము బైకాట్ చేయడం జరిగింది. ఇది మూడో మీటింగ్ సమావేశాన్ని బైకాట్ చేసినాం. ఇంకా 30 మీటింగ్లు పెట్టడం సమావేశం ఇదే గొడవ చేసి మేము బయటకు రావాలని జరుగుతుంది. ఎందుకంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము అతన్ని.
మా పార్టీ నుంచి మారినటువంటి వ్యక్తి గాంధీ గారు congress పార్టీలోకి. మరి 10 మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది, విచారణ జరుగుతూ ఉన్నది. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉన్నది. ఇటువంటి సందర్భంలో పార్టీ మారినటువంటి పీఏసీ వ్యక్తికి పీఏసీ చైర్మన్, గాంధీ గారికి పీఏసీ చైర్మన్ ఇచ్చి సమావేశాలు నడపడం ఇది కరెక్ట్ కాదు. మేము